శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల పాదపద్మములకు నమస్సులు. జయంతి Tirupathi. మేడి పండు చూడ మేలిమయుండును, పొట్ట విప్పి చూడ పురుగులుండును. పిరికివాని మదిని బింకలామిగుర విశ్వదాభిరామ వినురవేమ. భావము: పైకి అందంగా రంగులు పూయబడి ప్రీతికరంగా కనిపించు సమాధి లోపల కూడా దుర్గంధపూరితమైన శవము ఉండును. అలాగే లోపల భయంకరమైన అస్థికలతో కూడి ఉండును. ఇటువంటి విధముగానే కపట సన్యాసులు అంతరంగము ఉండును. కపట సన్యాసులు బయటికి రుద్రాక్షమాలలు ధరించి కషాయ వస్త్రములు ధరించి ఉన్నప్పటికీ, వేషభూషములతో ఉంటున్నప్పటికీ లోపల గుణములతో నిండి ఉండును. గుణముల నుంచి కర్మను ఎలా విడిపించుకోవడమని విషయము వాళ్ళకు తెలియదు. ధైర్యమును జ్ఞానము లేని వానికి పిరికితనమును ఆజ్ఞానము పోదు. జ్ఞానవంతులు బయటికి ఎటువంటి వేషభూషణలు ధరించకపోయినప్పటికీ అంతరంగమున జ్ఞానముతో శుభ్రముగా ఉంటే చాలునని ఈ పద్యంలో VEMANA గారు తెలియజేశారు. ధన్యవాదములు.